మా బ్యాచ్లోనే ఒక యాంకర్ నా మీద పూజలు చేపించింది.
పూజల?
పూజలు, అది కూడా లేటెస్ట్ ట్రెండింగ్ అయ్యే స్వామి దగ్గరికి వెళ్ళి పూజలు చేపించింది.
బుల్లితెరపై ఓ వెలుగు వెలిగి లాంగ్ రన్లో ఇండస్ట్రీలో తన పేరు గట్టిగానే వినిపించుకునేటట్టుగా కెరియర్ని సెట్ చేసుకున్నాడు యాంకర్ రవి. ఎవరైనా యాంకర్ తాను యాంకరింగ్ చేసిన షో ఓ వెయ్యి ఎపిసోడ్లు దాటిందంటే అది చిన్న విషయం కాదు. బుల్లితెరపై అది ఓ బిగ్ అచీవ్మెంట్ గా భావిస్తూ ఉంటారు. అలాంటిది యాంకర్ రవి ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా నాలుగు షోలు వెయ్యికి పైగా ఎపిసోడ్లు చేసి హిస్టరీ క్రియేట్ చేసుకున్నాడు రవి. సంథింగ్ స్పెషల్, పటాస్, ఆడాళ్ళ మజాకా, ఆడాళ్ళు మీకు జోహార్లు, ఇలా ఈ నాలుగు షోలు యాంకర్ రవి హోస్ట్ చేసినవే. ఈ నాలుగు కూడా వెయ్యికి పైగా ఎపిసోడ్లు చేసినవే. వీటన్నిటిలో యాంకర్ లాస్యతో కలిసి చేసిన సంథింగ్ స్పెషల్ కార్యక్రమం అయితే నేటికి సంథింగ్ స్పెషలే. దాదాపు మూడున్నరేళ్ల పాటు ప్రసారమైన ఈ షో వెయ్యికి పైగా ఎపిసోడ్లతో అప్పట్లో సంచలనమైంది. అంతేకాదు, సాధారణంగా టీవీలలో లైవ్ షో అంటే అరగంట, గంట మాత్రమే ఉంటాయి. కానీ ఆ షో గంటన్నర ప్రసారం చేసినా కూడా టాప్ రేటింగ్ తో వెయ్యి ఎపిసోడ్లు కంప్లీట్ చేసి అటు యాంకర్ రవికి ఇటు యాంకర్ లాస్యకి మంచి పేరు తీసుకొని వచ్చింది. అయితే తాజాగా anchor Ravi Bigg Boss show గురించి చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు అన్ని చోట్ల హల్చలవుతున్నాయి. ఇప్పటి వరకు బిగ్ బాస్ షోకి వెళ్లిన ఏ కంటెస్టెంట్ ని అడిగినా అది స్క్రిప్ట్ కాదు, రియాలిటీ షో అంటారు. ఇంకొంతమంది సోపుగాళ్ళైతే బిగ్ బాస్ షో అంటే ఎంత రియాలిటీ, అక్కడ రియల్ గానే ఉంటాయి, అసలు నటించలేమని కహానీలు చెప్తూ ఉంటారు. అలా చెప్పేవారిని చెప్పు తీసుకుని కొట్టాలంటూ బిగ్ బాస్ షో అసలు బాగోతాన్ని రవి బయటపెట్టాడు. ఇక అలా బిగ్ బాస్ సీజన్ ఫైవ్ కి కంటెస్టెంట్ గా వెళ్లిన రవికి విన్నర్ కి కావాల్సిన క్వాలిటీస్ ఉన్నా కూడా ఆ షోలో అతని ఇమేజ్ మొత్తం డ్యామేజ్ చేసి అతని క్యారెక్టర్ పై గట్టిగా దెబ్బ కొట్టి జనం మధ్యలో నెగటివిటీ తీసుకొచ్చి షో మధ్యలోనే బయటికి వచ్చేలా బిగ్ బాస్ టీమ్ చేశారని రవి వాపోయాడు. అసలు రవి బిగ్ బాస్ షోకి వెళ్ళడానికి గల కారణాలేంటి? రవికి నిజంగానే చేతబడి చేసి తన కెరియర్ ని తొక్కేశారా? శ్రీముఖికి రవికి ఉన్న గొడవలేంటి? రవి తనకి పెళ్ళై బిడ్డ పుట్టినా ఎందుకు బయట చెప్పలేదు? ఇలాంటి నమ్మలేని నిజాలని ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మీరు మాత్రం వీడియోని పూర్తిగా చూడండి, అలాగే ఒక లైక్ కూడా చేయండి. రవి కిరణ్ రాఖ్లే అలియాస్ యాంకర్ రవి. ఇతను పంతొమ్మిది వందల ఎనభై మూడు సెప్టెంబర్ పంతొమ్మిదిన తెలంగాణలోని హైదరాబాద్లో ఒక మధ్యతరగతి మరాఠీ ఫ్యామిలీలో జన్మించాడు. తండ్రి మధుర్నాథ్ రాఖ్లే, తల్లి ఉమారాణి. ఇతనికి సువస్తల అనే చెల్లెలు కూడా ఉంది. ఇక రవి తండ్రి మహారాష్ట్రకి చెందిన వారై ఉండి కొన్నాళ్లు ఆర్మీలో పనిచేసి రిటైర్డ్ అయ్యాక ఒక ఫార్మా కంపెనీలో జాబ్ లోకి జాయిన్ అయ్యారు. అలా పని నిమిత్తం పెళ్ళయ్యాక హైదరాబాద్ కి వచ్చి సెటిల్ అయ్యారు. ఇక అలా వీరి అన్యోన్య సంసారానికి గుర్తుగా రవి, సువస్తల అనే ఇద్దరు పిల్లలు జన్మించారు. ఇదిలా ఉంటే రవి తన స్కూలింగ్ ని హైదరాబాద్ లోని సెయింట్ జోసెఫ్ హై స్కూల్లో చదివాడు. చదువుల్లో అంతంత మాత్రమే ఉన్న రవి ఐదో తరగతి చదువుతున్నప్పటి నుండి డాన్స్ క్లాసెస్ కి వెళ్తూ అనేక కాంపిటీషన్స్ లో పాల్గొని ప్రైజెస్ ని గెలవడంతో పెద్దయ్యాక సినిమాల్లో హీరో అవ్వాలనుకునేవాడు. అలా ఇంటర్ పూర్తవగానే జేబీఐటి ఇంజనీరింగ్ కాలేజ్ లో బీటెక్ లో జాయిన్ అవ్వగా డాన్స్ ధ్యాసలో పడి చదువుల్ని పట్టించుకోకపోవడంతో తనకి ఇరవై ఒక్క బ్యాక్లాగ్స్ పడ్డాయి. ఈ క్రమంలోని రవి చదివే కాలేజ్ లో నిత్య సక్సేనా అనే అమ్మాయి చదవగా చూడటానికి తను అందంగా ఉండడంతో చాలా మంది అబ్బాయిలు ఆ అమ్మాయి వెంటపడేవారు. ఇక అలా రవి క్లోజ్ ఫ్రెండ్ కూడా నిత్యాన్ని ప్రేమించగా తన మనసులో ఉన్న మాటని ఆమెకి చెప్పడానికి భయపడి ఆ పనిని రవికి అప్పగించాడు. ఇక అలా తన ఫ్రెండ్ గురించి మాట్లాడే వంకతో రవి నిత్యాతో మంచి పరిచయం పెంచుకుని ఆ పరిచయం కాస్త నిదానంగా సన్నిహిత్యంగా మారి వీరిద్దరూ ప్రేమలో పడ్డంతో రవి ఫ్రెండ్స్ అందరూ షాక్ అయ్యారు. అయినా అదంతా పట్టించుకోకుండా వీళ్ళిద్దరూ చట్టాపట్టాలేసుకుంటూ తిరుగుతూ ఉండేవారు. కానీ వీరు థర్డ్ ఇయర్ చదివేటప్పుడు నిత్య తండ్రికి పని నిమిత్తం వేరే ఊరికి ట్రాన్స్ఫర్ అవడంతో తను ఆ కాలేజ్ ని వదిలి వెళ్లాల్సిన పరిస్థితి వచ్చింది. ఇక అలా వెళ్లేటప్పుడు నిత్య రవితో తనకున్న బ్యాక్లాగ్స్ ని క్లియర్ చేస్తే తామిద్దరం పెళ్లి చేసుకుందామని చెప్పడంతో అప్పటి నుండి రవి పట్టు వదలని విక్రమార్కుల్లా పట్టుదలతో చదివి జస్ట్ పాస్ లో అన్ని సబ్జెక్ట్స్ ని క్లియర్ చేశాడు. ఎప్పుడైతే బీటెక్ పూర్తయిందో తను బయటకి వచ్చాక జాబ్ కోసం ట్రై చేయగా తను రెజ్యూమ్ ని చూసి ఎవరూ కూడా తనకి జాబ్ ఇచ్చేవారు కాదు. దీంతో తన తండ్రికి తెలిసిన ఫ్రెండ్ కంపెనీ అయిన కన్స్ట్రక్షన్ ఫీల్డ్ లో కొన్నాళ్ళు పనిచేసినా ఆ పని రెండు నెలలకే బోర్ కొట్టడంతో తనకి వచ్చిన డాన్స్ తో ఏదో ఒకటి చేయాలనుకున్నాడు. అలా చిన్నగా ఒక డాన్స్ స్కూల్ ని ఓపెన్ చేసి ఆ ఏరియాలో ఉండే పిల్లలకి డాన్స్ నేర్పిస్తూ కొంతవరకు డబ్బు సంపాదించడం మొదలు పెట్టాడు. ఇక అలా రోజు రోజుకి రవి డాన్స్ ని అందరూ పొగడ్డంతో అప్పటి నుండి సినిమాల్లో కొరియోగ్రాఫర్ అవ్వాలని ఫిక్స్ అయ్యాడు. కానీ ఇండస్ట్రీలోకి ఎలా వెళ్లాలో తెలియక రవి సతమతం అవుతున్నప్పుడే అతని డాన్స్ క్లాస్ కి ప్రొడ్యూసర్ నిమ్మగడ్డ ప్రసాద్ గారి కూతురైన స్వాతి జైన్ అవ్వగా తనకి రవి డాన్స్ చెప్పే విధానం బాగా నచ్చి అతనికి తన వంతు సహాయం చేయాలని తన తండ్రికి పరిచయం చేసింది. ఇక అలా అతని ద్వారా ఇండస్ట్రీలో కొంతమందితో రవికి పరిచయం ఏర్పడి తను కొరియోగ్రాఫర్ అవ్వాలంటే కొరియోగ్రాఫర్ దగ్గర ఐదు సంవత్సరాలు అసిస్టెంట్ గా పనిచేయాలని, ఆ తర్వాత రెండు లక్షల రూపాయలు పెట్టి కార్డ్ ని తీసుకుని అప్పుడు సినిమా ఛాన్సులు వస్తే కొరియోగ్రాఫర్ అవుతావని చెప్పగా అందుకు రవి అంతవరకు తాను ఓపిక్గా ఉండలేనని తన డెసిషన్ ని మార్చుకుని సినిమాల్లో హీరో అవ్వాలనుకున్నాడు. కానీ ఇండస్ట్రీలో హీరోగా ఛాన్సులు రావాలంటే డబ్బులు ఇవ్వాల్సి వస్తుందని కొంతమంది ప్రొడ్యూసర్లు, డైరెక్టర్లు చెప్పడంతో రవికి ఏం చేయాలో తెలియని పరిస్థితుల్లో పడ్డాడు. ఇక అలా ఆరు నెలలు ట్రై చేసినా చిన్న పాత్ర కూడా దొరకపోవడంతో తనకి వేరే దారి లేక తండ్రిలాగే మిలిటరీలో చేరాలని ఎగ్జామ్స్ ని రాయగా అందులో తను సెలెక్ట్ అయ్యి ట్రైనింగ్ కోసం ఢిల్లీకి వెళ్లడం జరిగింది. కానీ రోజు రోజుకి వారిచ్చే ట్రైనింగ్ చాలా కష్టంగా ఉండడంతో మధ్యలోనే ఇంటికి వచ్చేశాడు. ఇక ఇదిలా ఉంటే నిమ్మగడ్డ ప్రసాద్ గారు రవితో మా మ్యూజిక్ లో యాంకర్స్ కోసం ఆడిషన్ జరుగుతుందని ఇంట్రెస్ట్ ఉంటే పాల్గొనమని చెప్పగా రోగి కోరింది పెరుగన్నమే, డాక్టర్ చెప్పింది పెరుగన్నమే అన్నట్లు వచ్చిన ఈ అవకాశాన్ని ఎలాగైనా వినియోగించుకోవాలని రవి సంథింగ్ సంథింగ్ ప్రోగ్రామ్ కి ఆడిషన్ లో పాల్గొనగా అక్కడే తను లాస్యాని కలవడం జరిగింది. లాస్యాకి అప్పటికే మంజునాథ్ అనే వ్యక్తితో మంచి పరిచయం పెరిగి ఆ పరిచయం కాస్త నిదానంగా సన్నిహిత్యంగా మారి వీరిద్దరూ ప్రేమలో పడి ఇరు కుటుంబాల ఇంట్లో వీరి ప్రేమని అంగీకరించకపోవడంతో ఇద్దరు పారిపోయి సీక్రెట్ గా పెళ్లి చేసుకుని హైదరాబాద్ కి వచ్చి సెటిల్ అయ్యారు. ఈ క్రమంలోనే మంజునాథ్ యుఎస్ఏలో జాబ్ చేస్తూ ఉంటే లాస్య ఇంట్లో ఒంటరిగా ఉండలేక యాంకర్ అవ్వాలని ఆడిషన్ లో పాల్గొంది. ఇక అలా ఎప్పుడైతే లాస్య ఆ షోకి సెలెక్ట్ అయిందో అప్పుడే రవికి లాస్యకి మంచి పరిచయం ఏర్పడి ఆ పరిచయం కాస్త స్నేహంగా మారి తనకి పెళ్ళైన విషయాన్ని కూడా సీక్రెట్ గా మెయింటైన్ చేస్తూ వచ్చింది. ఇక అలా రవి లాస్య కలిసి సంథింగ్ సంథింగ్ అనే ప్రోగ్రామ్ ని చేయగా ఆ ప్రోగ్రామ్ మా మ్యూజిక్ లో టెలికాస్ట్ అయ్యి వీరి యాంకరింగ్ కి మంచి గుర్తింపు వచ్చి రెండు సంవత్సరాలు సక్సెస్ఫుల్ గా రన్ అయింది. అలా వీరిద్దరి కెమిస్ట్రీని చూస్తున్న వారందరూ ఇద్దరు ప్రేమలో ఉన్నారని, త్వరలోనే పెళ్లి కూడా చేసుకోబోతున్నారని వార్తలు వినిపించాయి. ఇక అందుకు తగ్గినట్లే వీరిద్దరూ కలిసి ఢీ షో, మొండి మొగుడు పెంకి పెళ్ళాం, కిరాక్ కామెడీ అంటే అని బ్యాక్ టు బ్యాక్ షోస్ ని వీరిద్దరూ కలిసి చేయడంతో ఈ వార్తలకి మరింత బలం చేకూరింది. ఇక ఇదిలా ఉంటే రవికి స్మాల్ స్క్రీన్ లో బాగా పాపులారిటీ రాగా నిత్య గారు తన ఇంట్లో ఒప్పించి రవిని పెళ్లి చేసుకోవాలనుకుంది. ఇక అందుకు రవి తన కెరియర్ ఇప్పుడే స్టార్ట్ అయిందని, తన పెళ్లి విషయం బయటికి తెలిస్తే తను ఫీమేల్ ఫ్యాన్స్ తన షోని చూడడం ఆపేస్తారని, తన కెరియర్ కూడా ఎండ్ కార్డ్ పడుతుందని, అందుకే తన పెళ్లిని సీక్రెట్ గా ఉంచాలని ఇండస్ట్రీ వారికి చెప్పకుండా ఇరు కుటుంబ సభ్యుల సమక్షంలో నిత్య గారిని పెళ్లి చేసుకోవడం జరిగింది. ఇక ఈ క్రమంలోనే వీరి అన్యోన్య సంసారానికి గుర్తుగా వియు అనే అమ్మాయి కూడా జన్మించింది. ఇదిలా ఉంటే ఒక స్టేజ్ లో లాస్యకి పెళ్లైన విషయం రవికి తెలిసి హార్ట్ బ్రేక్ అవ్వగా, రవి విషయం లాస్యకి తెలిసి ఇద్దరి మధ్య మనస్పర్ధలు వచ్చి అప్పటి నుండి వీరిద్దరూ కలిసి షోస్ చేయడం మానేశారు. అయినా అదంతా పట్టించుకుని రవి తనకున్న ఫేమ్ తో శ్రీముఖితో కలిసి పటాస్ షోని చేయగా వీరి కెమిస్ట్రీ వల్ల ఆ షోకి మంచి రెస్పాన్స్ వచ్చింది. ఇక ఈ టైంలోనే వీరిద్దరూ తరచూ బయట కనిపించడంతో వీరిద్దరూ డేట్ చేస్తూ లవ్ లో ఉన్నారని, త్వరలోనే పెళ్లి చేసుకోబోతున్నారని వార్తలు బయటికి రావడంతో రవి మరియు శ్రీముఖి మీడియా ముందుకి వచ్చి తాము టీఆర్పీ కోసమే ఇలా చేస్తున్నామని, తమ మధ్య ఎటువంటి సంబంధం లేదని చెప్పినా ఎవ్వరూ కూడా వీరి మాటల్ని నమ్మలేదు. ఇక ఇదే విషయంపై రవికి అతని భార్యకి మనస్పర్ధలొచ్చి ఆ గొడవలు తారా స్థాయికి వెళ్లడంతో అప్పటి వరకు సీక్రెట్ గా ఉంచిన తన మ్యారేజ్ విషయాన్ని ఒక ఫోటోని సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తూ తన భార్య కూతుర్ని పరిచయం చేయగా అందరూ షాక్ కి గురయ్యారు. ఇక ఇదిలా ఉంటే అప్పటికే ప్రదీప్ రవికి కాంపిటీటర్ గా రావడంతో రవికి యాంకర్ గా అవకాశాలు తగ్గుతూ వచ్చాయి. దీంతో తన లక్ ని సినిమాల్లో ట్రై చేయాలని ఇది మా ప్రేమ కథ అనే మూవీలో హీరోగా చేయగా ఆ మూవీ రెండు వేల పదిహేడులో రిలీజ్ అయ్యి ఫ్లాప్ అయింది. అయినా కూడా పట్టు వదలని విక్రమార్కుడిగా తన సత్తా చాటుకోవాలని తోటబావి అని మరో మూవీని చేసిన ఆ మూవీ రిలీజ్ అయ్యి అటు వచ్చి ఇటు వెళ్ళిపోయింది. ఇక ఉన్నట్టుండి అటు స్మాల్ స్క్రీన్ లో ఇటు సిల్వర్ స్క్రీన్ లో అవకాశాలు తగ్గడంతో తాజాగా ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న రవి మాట్లాడుతూ మా బ్యాచ్ లోని ఒక మహిళా యాంకర్ నాపై చేతబడి చేయించిందని, ఇటీవలే సోషల్ మీడియాలో ఫేమస్ అయిన పూజారి దగ్గరికెళ్లి పూజలు చేపించి నా ఎదుగుదలని తట్టుకోలేక నా డౌన్ ఫాల్ కోరుకుందని సంచలన వ్యాఖ్యలు చేశాడు. అంతేకాకుండా ఒక మనిషి ఎదుగుతుంటే జనాల్లో కొంతమంది ఓర్వలేరని, ఆ విషయం కొంతమంది ద్వారా తనకి తెలిసి ఆమెను దూరం పెట్టానని, వారికి ఏం ఆనందం వస్తుందో నాకు అర్థం కావట్లేదు గాని సాధారణంగా అలాంటి చేతబడుల్ని నేను నమ్మను గాని ఆ విషయం నాకు తెలిసినప్పటి నుండి నా కెరియర్ పూర్తిగా పడిపోవడం చూశానని, నిజానికి సమాజం చాలా విషపూరితంగా తయారవుతుందని చెప్పుకొచ్చాడు. అంతేకాకుండా ఏఐ వచ్చిన తర్వాత మరీ దారుణంగా తయారయ్యి జరగరాని ఘటనలన్నీ జరుగుతున్నాయని, కోహ్లీ రిటైర్మెంట్ తర్వాత లండన్కి వెళ్లి అతని భార్య పిల్లలతో కలిసి లండన్లో ఎందుకు సెటిల్ అయ్యాడంటే అక్కడ సొసైటీ భయంకరంగా ఉందని, తన కూతుర్ని భార్యని అసహ్యంగా కామెంట్ చేస్తున్నారని, ఇక్కడ ఎడ్యుకేషన్ అనేది సరిగ్గా లేదని, ఉన్న ఎడ్యుకేషన్ ని సరిగ్గా వాడడం లేదని, ధనవంతుడు ఇంకా ధనవంతుడు అవుతుంటే మిడిల్ క్లాస్ ఇంకా మిడిల్ క్లాస్ గానే మిగిలిపోతున్నారని, ఇంకా పేదవాడైతే మొబైల్ ని విపరీతంగా వాడుతూ సరైన జాబ్స్ లేక ప్రెజర్ ఫీల్ అయ్యి తన ప్రెస్టీషన్ ని సోషల్ మీడియాలో చూపిస్తూ సోషల్ మీడియాని టాక్సిక్ చేస్తున్నారని చెప్పుకొచ్చాడు. అంతేకాకుండా తనకి విదేశాల్లో బెటర్ ఫ్యూచర్ ఉంటే మాత్రం తను కూడా అక్కడికే వెళ్ళిపోతానని చెప్పుకురావడంతో రవి వ్యాఖ్యలు ఇప్పుడు అన్ని చోట్ల హల్చలవుతున్నాయి. ఆ మధ్యలో తాను సంపాదించిన యాభై లక్షల డబ్బుని తన క్లోజ్ ఫ్రెండ్ కి ఇచ్చి మోసపోవడంతో రవి అతనిపై పోలీస్ కంప్లైంట్ కూడా ఫైల్ చేసిన ఎటువంటి ప్రయోజనం లేదని, దీంతో తను ఆర్థిక సమస్యలతో సతమతమవుతున్నాడని మళ్లీ యాంకరింగ్ చేయడం మొదలు పెట్టానని, అలా రవి అప్పటికే మా టీవీలో చేసి ఉండడంతో ఆ ఛానల్ హెడ్స్ తో తనకి మంచి స్నేహం ఉండేదని, ఆ కారణంతోనే ప్రతి సీజన్ లో బిగ్ బాస్ స్టార్ట్ అయ్యే ముందు అందులో పాల్గొనమని రవికి ఆఫర్ వచ్చినా అందులోకి వెళ్లేందుకు వెనకడుగు వేస్తూ ఉండేవాడు. ఎందుకంటే జనాలకి తరచూ అందుబాటులో ఉంటూ ఒక రియాలిటీ షోలో మన గురించి పూర్తిగా తెలిసిపోతే మనల్ని లెక్క చేయరని, అందుకే పెద్ద పెద్ద హీరోలు తమ సినిమా రిలీజ్ అయినప్పుడు అలా వచ్చి ఇలా వెళ్ళిపోతూ ఉంటారని, ఆ తర్వాత మళ్ళీ వాళ్ళు కనిపించరని, ఎక్కడుంటారో ఏం చేస్తారో ఎవ్వరికీ తెలియదని, రెగ్యులర్ గా కనిపిస్తే పలచబడిపోతామని వారికి తెలుసు కాబట్టే అలా చేస్తూ ఉంటారని తాను కూడా మొదట్లో బిగ్ బాస్ కి నో చెప్పానని చెప్పుకొచ్చాడు. కానీ ఐదో సీజన్ వచ్చేటప్పటికి ఆర్థిక సమస్యలతో సతమతమవుతూ వెళ్లాలా వద్దా అని కన్ఫ్యూజన్ లో పడి ఇప్పటివరకు ఎవరు తీసుకొని ఒక అమౌంట్ ని బిగ్ బాస్ టీమ్ కి చెప్పగా అందుకు బిగ్ బాస్ టీమ్ రవి వస్తే బిగ్ బాస్ టీఆర్పీ రేటింగ్ బాగుంటుందని తను అడిగినంత డబ్బులు ఇవ్వడానికి ఒప్పుకున్నారని, దీంతో ఆ డబ్బులతో ఒక ఇల్లుని కొనుక్కొని ఆర్థికంగా కొంతవరకు బలపడొచ్చని బిగ్ బాస్ సీజన్ ఫైవ్ లో హౌస్ లోకి ఎంట్రీ ఇచ్చాడు. ఇక రవి ఎప్పుడైతే బిగ్ బాస్ హౌస్ లోకి ఎంట్రీ ఇచ్చాడో అప్పటి నుండి సిచ్యువేషన్ మారిపోయిందని, తను అప్పటికే టీవీ ఇండస్ట్రీలో పనిచేస్తుండడంతో కంటెంట్ కోసం తెగ ప్రయత్నిస్తూ అలా చేద్దాం ఇలా చేద్దాం వాళ్ళు ఇలా చూపిస్తారేమో అలా చూపిస్తారేమో అని కంటెంట్ ఇవ్వడం కోసం తెగ ప్రయత్నించేవాడని, అది తనకి బెడ్స్ కొట్టి అనుకున్నదొకటి అయిందొకటి అన్నట్టుగా బయట తనని మరోలా చూపిస్తూ జనాలకి నెగిటివ్ గా పోర్ట్రేట్ చేయడంతో అందరూ తన గురించి తప్పుగా మాట్లాడుకోవడం మొదలు పెట్టారని, నిజానికి బిగ్ బాస్ కి వెళ్ళిన తర్వాత అక్కడ ఎవరైనా సరే నటించాల్సిందేనని, ప్రతి ఒక్కరూ నటిస్తారని, ఎవరైనా బిగ్ బాస్ కి వెళ్ళి నేను నటించలేదు నాలాగే ఉన్నానంటే వాడని చెప్పు తీసుకొని కొట్టాలి అని, ఎందుకంటే అది నిజం కాదు, చుట్టూ కెమెరాలు, వాటికి ఒక డైరెక్టర్, పన్నెండు మంది స్క్రిప్ట్ రైటర్లు ఉంటూ అక్కడ ఏం చేయాలి ఎలా బిహేవ్ చేయాలనే విషయాల్ని వారికి రాసి అందిస్తూ ఉంటారని, అది చేయడం వల్లే తనకి నెగిటివ్ పేరు వచ్చి కెరియర్ కూడా నాశనమైందని, దీంతో మళ్లీ జీరో నుండి కెరియర్ ని స్టార్ట్ చేసే పరిస్థితి వచ్చిందని రవి ఒక ఇంటర్వ్యూలో వాపోయాడు. యాంకర్ రవి మాటలపై మీరేమనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్ లో తప్పకుండా చెప్పండి.